ఈరోజు మనము సౌత్ జోన్ అంతా పోలీస్ స్టాఫ్ ఇంకా వేరే డిపార్ట్మెంట్స్ ఎలక్ట్రిసిటీ ఆర్ఎండ్బి జిహెచ్ఎంసీ టెంపుల్ కమిటీ ఆర్గనైజింగ్ కమిటీ లాల్ దర్వాజా కమిటీ ప్రెసిడెంట్ కూడా ఇక్కడ లాల్ దర్వాజా బోనాలు సండే రోజు ప్రిపరేషన్స్ అన్ని చూస్తున్నాము దాని గురించి క్యూ లైన్ మెయింటెనెన్స్ బ్యారికేడింగ్ శానిటేషన్ ఎలక్ట్రిసిటీ వర్క్స్ స్టేజ్ వెరిఫికేషన్ ట్రాఫిక్ అరేంజ్మెంట్స్ ట్రాఫిక్ ఏసీపీ కూడా ఇక్కడ ఉన్నారు సో ఇక్కడ లోకల్ ఫోర్స్ మనము అంట అరేంజ్మెంట్స్ చూసి లాస్ట్ డే అంతా లాల్ దర్వాజా దర్శనార్థికి ఏమీ ప్రాబ్లం రాకుండా అట్లనే ప్లాన్ చేస్తున్నాము అన్ని అరేంజ్మెంట్స్ కూడా పక్కగా చేస్తున్నాము మహిళల్లో సెక్యూరిటీ కోసం కూడా షీ టీమ్స్ స్వాట్ మహిళా స్పెషల్ రెస్పాన్స్ టీమ్స్ ఇంకా మహిళా కానిస్టేబుల్స్ టూ ఆఫీసర్స్ కూడా పెట్టడం పెడుతున్నాము అండ్ స్పెషల్ ర్యాప్ ఆ రోజు క్రైమ్ టీమ్స్ టు ప్రివెంట్ క్రైమ్స్ కూడా ప్లాన్ చే చేస్తున్నాము అంతా కూడా సీసీటీవీ కవరేజ్ అండ్ టెక్నిక్ టెక్నాలజీ యూజ్ చేసి ఇట్లా జాయింట్ కంట్రోల్ రూమ్ కూడా యూనియన్ బ్యాంక్ దగ్గర ఆ రోజు ఏర్పాటు చేస్తాము అన్ని ప్రిపరేషన్స్ కూడా ఇప్పుడు నడుస్తున్నాయి ప్రజలు కూడా ఇదే విజ్ఞప్తి ఈ అన్ని అరేంజ్మెంట్స్ పోలీస్ అండ్ వేరే డిపార్ట్మెంట్స్ కాపరేషన్లు మీరు ఆ రోజు మంచిగా దర్శనం చేయండి బోనాలు ఈసారి లాస్ట్ ఇయర్ కంటే కూడా ఎక్కువ ప్రశాంతంగా ఎక్కువ హ్యాపీగా మనము అందరూ కలిసి చేస్తాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ